లెంటులోని 12వ దినము మంగళవారము. అంతరంగ శిలువ ప్రార్థన. యేసుప్రభువా, నీ సిలువను ఇప్పుడు ధ్యానించనై ఉన్నాము. అందులోని అంతరంగ చరిత్రను మా కన్నులకు కనపరచుము, జ్ఞానమునకు బోధపరచుము. యేసునామమున వందించుచున్నాము, ఆమేన్. సిలువ ధ్యానపరులారా, ఈవేళ మంచి శుక్రవారము. యేసు ప్రభు సిలువ మీద బాధపడుచుంటే ఇది ఎట్లు మంచి శుక్రవారము మనకు అర్థం కాదు. ఒక మిషనరీ దొరగారు చెప్పినారు ఏమనగా, ఈ సిలువ వల్ల మనకు రావలసిన మంచి యావత్తు వస్తుంది, అందుచేత ఇది మనకు మంచి శుక్రవారమే అన్నారు. ఓ ప్రియులారా, సిలువ చరిత్ర సువార్తికులు వ్రాసిన చరిత్ర అంతా చదివితే శ్రమ తప్ప మరి ఏమీ లేదు. సంతసింపవలసిన ఒక చిన్న సంగతి అయినను లేదు. అయినను విశ్వాసులైన వారు సంతసింపవలసిన దినము ఇదే. ఈ దినము సైతానుకు మాత్రమే బహుభయంకర దినము. మనకందరికీ అనగా మన దృష్టికి మామూలుగా ఒక సిలువ కొయ్య కనబడుచున్నది. ఆ సిలువ కొయ్య మీద గాయపరచబడిన యేసు ప్రభువు శరీరము కనబడుచున్నది. శిరస్సు మొదలుకొని క్రింది పాదం వరకు ఏకరక్తధార కనబడుచున్నది. అది మనకు మామూలుగా కనబడుచున్నది. యేసు ప్రభువును వేసిన సిలువ కొయ్య సామాన్యమైన పొడుగైనదే. అయితే అయ్యగారి యొక్క మనోదృష్టిలో అది సామాన్యమైన పొడుగు కాదు. కర్ర సిలువ మించిన పొడుగు ఈ సిలువ ఉన్నది. ఈ కర్ర సిలువ మీదనున్న శరీరము, సిలువ చుట్టూ ఉన్న బహిరంగ మనుషుల సమూహము, ఇదంతా బహిరంగ సిలువ వేత. సరే, ఈ బహిరంగ సిలువ చరిత్ర ప్రతిసారి మనకు తెలిసినదే. ఇది మనకు కంటతే. ఇప్పుడు దాన్ని గూర్చి కాదు. మన మనోదృష్టిలో ఈ వారము మన మనోనేత్రములకు అంతరంగ సిలువ కనబడుచున్నది. దానిని మనం ధ్యానిస్తే మనకు అసలు విషయము తెలుస్తుంది. అసలు కథ మిక్కిలి చిన్నది, మిక్కిలి విశాలమైనది. అది మిక్కిలి చిన్నది గనుక ఈవేళ ప్రసంగం కూడా చిన్నదే. ఎక్కువ సంగతి లేదు, సరుకెక్కువ కనిపించుటలేదు. ఉదాహరణకు గోడ మీద ఒక బొమ్మ ఉంటే ఆ బొమ్మను చూచుటకు ఎంత టైం పట్టును? ఎంతో టైం పట్టదు. అలాగే అంతరంగ సిలువను వినుటకు ఎంతో టైం పట్టదు. కొద్ది సంవత్సరములు ఈ బహిరంగ సిలువ ధ్యానిస్తూ ఉంటుండగా దాని వెనుక అంతరంగ సిలువ ఉన్నది అని నేను చెప్పగా ఆ సంగతి మీకు కూడా తెలిసి ఉండును. యేసు ప్రభు ఈ బహిరంగ సిలువ మీద ఉన్నారు. ఇక్కడ శిరస్సు మీద ముండ్ల కిరీటము ఉన్నది కదా. అయితే ఆయన వెనుక భాగంలో ఉన్న అంతరంగ సిలువ మీద ఆయనకు ముండ్ల కిరీటము లేదు, మహిమ కిరీటము ఉన్నది. ఆ కిరీటమునకు ఆయనకు బాధ లేదు, సంతోషమున్నది. ఆ ముండ్ల కిరీటం వెనుక ఎంత మహిమ కిరీటము దాగి ఉన్నదో కదా. ఆ రెండు ఎంతవరకు సాగినవంటే, ఆ మహిమ కిరీటము ఎంత సాగినదంటే పరలోకంలో దైవభక్తులున్న మోక్షం వరకు సాగింది. ఈ కిరీటము భూలోకంలో ఉన్నప్పుడు అనేక శ్రమలు పొంది పరలోకమునకు వెళ్ళిన పరిశుద్ధుల వరకు వెళ్ళినది. ఎందుకు సాగి వెళ్ళింది? ఓ పరిశుద్ధులారా, ఓ భక్తులారా, నేనింకా సమాధి కాలేదు, మరణము కాలేదు, సమాధి మీదనున్న రాయి తీయబడలేదు, నేను బ్రతికి సమాధిలో నుండి బయటకు రాలేదు.
వచ్చినప్పుడు నాకు జయముండును, బయటకు వెళ్ళినప్పుడు జయముండును వచ్చును. అయితే ఇవేవీ జరగకముందే నాకు మహిమ కిరీటం ఉన్నదని ప్రభువు చెప్పినట్లున్నది. సిలువ వెనుక ఉన్న ఈ మహిమ కిరీటము ఎవరికినీ తెలియదు, శిష్యులకు కూడా తెలియదు. ఇది పరలోకవాసులకే తెలియను, భక్తులకు తెలియాలి. కర్ర సిలువ ఇంకా తీయనిదే. కర్ర సిలువ వెనుక మహిమ కిరీటం ఉన్నదని రానువ వారికి, శత్రువులకును వారితో ఉన్న శిష్యులకును తెలియదు. ఈ సంగతి పరలోకమందున్న పరిశుద్ధులకు తెలియను గనుక మహిమ కిరీటము అక్కడికి వెళ్ళిపోయెను. దావీదు కీర్తన 2వ అధ్యాయములో ఏమున్నదనగా, ఆయన అభిషక్తునికి శత్రువులు కీడు చేయాలని పన్నాగములు పన్నుచుండగా పరలోకమందు సింహాసనమందున్న దేవుడు ఈ పన్నాగములు నెరవేరుననియు ఆయనకు జయము కలుగుననియు ఆ జయము వల్ల కిరీటమున్నదని చెప్పి పకపకా నవ్వుచున్నాడు. కీర్తన 2వ అధ్యాయము 1 నుండి 4 వచనములు. ఈ శిలువ చరిత్ర వల్ల మనము చాలా దుఃఖిస్తాము. కానీ మహిమ కిరీటము పరలోకం వరకు పొడిగించబడినందున తప్పక సంతోషించవలెను. ఎందుకనగా శిలువ చరిత్రలోని జయము మనకు తెలుసును. ప్రభువు సర్కీటిలో శిష్యులకు చూచాయగా చెప్పినందున వారికి తెలుసు. గాని ప్రభువు లేస్తారనేది 12 మందిలో ఒక్కరైనా రవ్వంతైనా జ్ఞాపకము లేదు. జ్ఞాపకముంటే సంతోషించియుందురు. ఈ మహిమ కిరీటం పొడవు పరిశుద్ధ లోకం వరకే కాదు, దేవదూతలు లోకం వరకు ఈ పొడవు వెళ్ళెను. అంతం వరకు వెళ్ళినదని మనకేలాగు తెలియననగా, స్త్రీలు సమాధి దగ్గరకు వెళ్ళగా ఇద్దరు దేవదూతలు ప్రభువు లేస్తారని తెలియదా అని చెప్పి లేచినారని జ్ఞాపకముంచుకుని చెప్పిరి. దేవదూతలు జ్ఞాపకముంచుకుని స్త్రీలకు చెప్పిరి. ఈ చరిత్రలో జయించినాడనే మాట దేవదూతలకు ముందే తెలిసింది. నేను జయించాననేది ముండ్ల కిరీటముతో ఉన్నప్పుడే ప్రభువు చెప్పెను. ఎలాగనగా మార్కు సువార్త 11వ అధ్యాయము 24ను బట్టి జరగకముందే జరిగిందని ప్రభువు చెప్పిరి. ఈ క్రియల వల్ల ఈ వాగ్దానము నెరవేరిందని చెప్పిరి. ఈ కిరీటము అంతం వరకు వెళ్ళెను. ప్రభు యొక్క హస్తములు ఈ రీతిగా కొయ్యకు తూర్పు పడమరలుగా చాపబడి ఉన్నవి. ఎడమ చెయ్యి ఆదాము హవ్వలు పాపము చేసిన సమయము నుండి శిలువ మీద ఆయన గాయములు పొందిన అంతం వరకు చాపబడి ఉన్నది. జాలరులు వల దూరముగా విసిరి అందులో పడిన చేపలను మెల్లక దగ్గరకు లాగును. ఆ చేపలు దగ్గరకు వచ్చును. దగ్గరగా వల వేస్తే ఎక్కువ చేపలు పడవు, దూరముగా వేస్తేనే పడును. ఆయన ఎడమ చెయ్యి ఆదాము హవ్వలు మొదలు శిలువ వరకు 4000 సంవత్సరముల నుండి పాపులుగానున్న పాత నిబంధన పాపులనందరినీ దగ్గరకు లాగుచున్నది. దూరముగానున్న బిడ్డను దగ్గరకు మనము లాగుకున్నట్టుగా ప్రభువు వారినందరినీ తన దగ్గరకు లాగుకొనెను. కుడి చెయ్యి మహిమ శిలువ మీదనున్న చెయ్యి. ఈ చేతిలో ఆయన రాకడ వరకు 7 సంవత్సరముల శ్రమల వరకు, 1000 ఏండ్ల పాలన చివరి వరకు దీని చివరన అంత్యతీర్పు చివరి వరకు ఉన్న ప్రజలను తన దరికి ఆకర్షించుకొనుచున్నారు. అలాగూ ఆయన ఇక్కడ వరకు ఉన్నవారిని తన దరికి చేర్చుకోకపోతే మనిషి అక్కడ వరకు వెళ్ళి ఆ తర్వాత నరకంలోనికి దూకివేస్తారు. అక్కడ వరకు వెళ్ళిన ఈ చెయ్యిని చూచి అప్పుడు, ఏమయ్యా, మేము ప్రవచింపలేదా, బోధింపలేదా, అద్భుతాలు చేయలేదా అంటారు. ప్రభుని రెండు చేతులు ఇట్లు పొడిగించబడినవి. కొందరు ఆ రెండు చేతులు దరి అంచు నుండి దుమికివేస్తారు. వారిని గూర్చి అయ్యగారు రక్షించుమని ప్రార్థించగా ప్రభు ఇలా అన్నారు, ఎవరు చేయని ప్రార్థన నీవు ఒక్కడవే చేసినావని చెప్పిరి. ఈ రెండు చేతులు ఇచ్చటి వారిని లాగి ఏమి చేసిననగా ఆయన ప్రక్కలో బల్లెముతో పొడవగా ప్రక్క గాయము ఏర్పడినది. అది ఏకద్వారము ఏకగాయం క్రింద ఆయను. తప్పిపోయిన కుమారుని తండ్రి తన ప్రక్కలోనికి చేర్చుకున్నట్లు ప్రభువు రెండు చేతులతో ఈ పాపులనందరినీ తన ప్రక్కలోనికి చేర్చుకొనెను. అందుచేతనే ఈ ప్రక్క గాయము ఆయన చేతుల అంతం వరకు పాపుల నిమిత్తమై సాగుటకు కాబోలు. ఆయన చేతులకు గాయములు దేవదూతల లోకానికి వెళ్ళుననే కాబోలు. ప్రభువుకు ముండ్ల కిరీటము శత్రువులు వేసిరి. కాలిపై కాలు పెట్టి ఆయన కాళ్లకు పొడుగైన మేకులు కొట్టిరి. ఈ మేకు అంతరంగ సిలువలో నుండి పాతాళ అగాధమైన హేడెస్సుకు వెళ్ళెను. మారుమనసు లేని అవిశ్వాసుల లోకము వరకు వెళ్ళిన ఆ మహిమ పాదాల గాయములు చూచి ఆ క్షణములో అక్కడి వారందరూ మా నిమిత్తమై పొందిన గాయములని మహిమ ఆ పాదములను చూచి ఆ పాదాలు అంతవరకు వెళ్ళినందున వారు రక్షించబడిరి. ఇంతవరకు వెళ్ళిన ఈ సిలువ ఎంత పొడవో, ఎన్ని మైళ్ళ విస్తీర్ణంలో వ్యాపించి ఉన్నదో తెలియదు. ఎన్ని సంవత్సరముల నుండి ఉన్నది అని కూడా చెప్పలేము. కానీ 7 ఏండ్ల శ్రమలు గల సంవత్సరములని, 1000 ఏండ్ల ప్రభువు పరిపాలన సంవత్సరములని తెలియను. అదెప్పటికో తెలియదు. అయ్యగారు ఒకసారి సముద్రం ఒడ్డున నిలిచిరి. దగ్గరనున్న జాలరులు మైలు దూరం వరకు వలవేసిరి. అందులో కొన్ని పడ్డవి. వారితో కొంత దూరము అయ్యగారు వెళ్ళిరి. ఈ వల చరిత్ర చూచినట్లు ఈ సిలువ చరిత్రలోని 4 భాగములను మనోదృష్టితో వెళ్ళి చూచి చెప్పుచున్నాను. ఆ మహిమ కిరీటమును చూచి నాకును ఇట్టి కిరీటమున్నదనియు, ఆ చేతులు చూచి నన్ను కూడా ఆ చేతులతో ప్రక్కలోనికి చేర్చుకొనుననియు, ఆ పాదాలు చూచి నాకు సంబంధించిన వారిని ఆదిలోకం నుండి తెచ్చి తన ప్రక్కలోనికి ఆయన చేర్చుకున్ననియు తలంచాలి. ఈ చరిత్ర అంతా మహిమ చరిత్రే గనుక మనమందరము 3 గంటల వరకు ఈ చరిత్రలోని మహిమ యొక్క మహిమ ఎంత గొప్పదో చరిత్రతో చూస్తాము.
దేవాలయపు తెర చినుగుట అనగా దేవునికి మనిషికి మధ్య అడ్డులేదు. దైవ సన్నిధికి ప్రతి పాపి వెళ్ళవచ్చును. శిలువ ధ్యానమును గ్రహించి చేయుట మంచిది. అది ప్రభువుకు కిరీటము, అది ఆయనకు ఆనందము. భూగర్భము ప్రభువు శిలువ కొయ్యను తనలో పాతినందుకు దుఃఖించుచున్నది. అయితే అందులో నుండి పాతాళంలో ఉన్నవారిని ఆయన రక్షించెను. పరలోక పరిశుద్ధులు ప్రభువు మహిమ శిలువను చూచి సంతోషించుచున్నారు. భూలోకంలోని విశ్వాసులు సహితము పాపులు గనుక ప్రతివారు సిలువ మోయవలెను. మీ హృదయములను సిలువలోనున్న క్రీస్తు పాదముల మీద వేయండి, అప్పుడు శుద్ధి కలుగును. మన పాపములు ఆయనను బాధపెట్టెను గనుక దుఃఖించవలెను. ఈలాగు క్రీస్తు ప్రభు యొక్క అంతరంగ సిలువలోని మహిమ చరిత్ర మీ అనుభవములలో ఉండునుగాక. ఆమేన్.